నమస్తే అన్న.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి గారు అయితే గత ఐదు సంవత్సరాల పరిపాలన ఏ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టిన, ప్రజల కోసం ప్రెస్ మీట్ పెట్టిన వ్యక్తి ఈ రోజున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన చూ చూడటానికి వెళ్ళిన వ్యక్తి ఈరోజు ప్రెస్ మీట్ ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కానీ ఎన్నో రకాలుగా విమర్శలు చేస్తూ ఉన్నారు. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
నమస్తే అన్న. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ఐదు ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏ రోజైనా ప్రజా సమస్యల కోసం కానీ, లేదంటే ప్రజల అభివృద్ధి కోసం కానీ, రాష్ట్ర ప్రజలు మన నుంచి ఏం కోరుకుంటున్నారు అనే విషయాలు తెలుసుకోవడానికి కోసం కానీ ప్రెస్ మీట్లు పెట్టి పెట్టి ఉండి ఉండుంటే ఈ రోజున రాష్ట్రంలో ఆయనకి పదకొండు సీట్లు వచ్చి ఉండే పరిస్థితి ఉండేది కాదు. ఆయన కనీసం ప్రతిపక్ష హోదాయినా దక్కుండేది. ఆయన ఏ రోజు ప్రజా సమస్యల మీద మాట్లాడిన వ్యక్తి ఈ రోజున ఆ పార్టీ నాయకుడు ఒక క్రిమినల్ జైల్లో ఉంటే గుండెలు బాధేసుకొని ఎక్కడ ఈయన పేర్లు బయటకు వస్తాయని చెప్పి కోర్టులో కేసులో ఉన్నటువంటి వ్యక్తి ఈ మిలాఖత్ పేరుతో సెంట్రల్ జైలు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. అసలు ఏమాత్రం సిగ్గుందండి జగన్మోహన్ రెడ్డికి? అసలు ఏం మాట్లాడుతూ ఉన్నాడండి ప్రెస్ మీట్లో? చంద్రబాబు నాయుడు గారిని ఏకవచనంతో సంబోధిస్తారా? అసలు ఏమనుకుంటా ఉన్నారండి? ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయన, నాలుగోసారి ముఖ్యమంత్రి, ఒక పెద్ద తండ్రి కన్నా కూడా పెద్ద వయసు ఆయన, అలాంటి వ్యక్తిని ఏక ఏకవచనంతో మాట్లాడుతూ చంద్రబాబు చంద్ర అలా మాట్లాడు అలాగా ఇలా అని చెప్పి పిచ్చికూతలకు వస్తూ ఉంటాడు ఏంటండి? అంటే నీకు నువ్వు నేర్చుకున్న సంస్కారం అదేనా? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారనే కదా సంబోధించింది. కనీసం మినిమం ఉండాల్సిన విలువలు కూడా లేనటువంటి నువ్వు ఈ రోజున ప్రెస్ మీట్ ముందుకు వచ్చి ఏదో పెద్ద గొప్ప నాయకుల్లా మాట్లాడుతూ ఉంటే రాష్ట్ర ప్రజలు నవ్వుకుంటున్నారు. సిగ్గుపడు జగన్మోహన్ రెడ్డి, ఖచ్చితంగా నువ్వు సిగ్గుపడాల్సిన విషయం. అసలు ఏ ఏ సందర్భంగా కలిసావా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నువ్వు? ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతూ ఉంటే ఒక రౌడీలా వచ్చి ఈవీఎం మిషన్ బద్దలు కొట్టి అక్కడ భయోత్పాదం సృష్టించి అక్కడ ఉన్న ఏజెంట్లు చంపేస్తానని బెదిరించిన వ్యక్తిని రా పోలీసులు చట్టపరంగా అతని పేరు కేసులు నమోదు చేసి కోర్టులో హాజరుపరిచి రిమాండ్ చేసి జైల్లో పెడితే నువ్వు ఆ వ్యక్తిని చాలా గొప్పోడు, ఉత్తముడు, అక్కడ రిగ్గింగ్ జరుగుతుంటే ఇతను ఇలా అడ్డుకున్నాడు, ఏదో అడ్డుకునేది అదా? నిజంగా అక్కడ రిగ్గింగ్ జరిగి ఉండుంటే ఈసీ కమిషన్ దేనికి ఉంది? అక్కడ ఎలక్షన్ నిర్వహిస్తుంది TDP వైసీపీ కాదు కదా. అక్కడ ఈ ఎలక్షన్ నిర్వహిస్తుంది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. వాళ్ళు చూసుకుంటారు. నువ్వు వాళ్ళకి కంప్లైంట్ పెట్టు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టు, చట్టపరంగా ముందుకెళ్ళు, అక్కడ నీకు అన్యాయం జరిగింది అనిపిస్తే. అంతేగాని నువ్వెవడవా ఈవీఎం మిషన్ బద్దలు కొడటానికి? అంటే నీకు నచ్చకపోతే మీ నాయకులు, మీ ఎమ్మెల్యేలు, మీ మాజీ మంత్రులు వెళ్ళి ఈవీఎం మిషన్లు బద్దలు కొట్టేస్తారా? వాళ్ళు మళ్ళీ వాళ్ళ గురించి నువ్వు చాలా గొప్పగా, వాళ్ళేదో ఉత్తముల్లాగా, వాళ్ళేదో అన్యాయం జరిగిన వాళ్ళలాగా వాళ్ళ చుట్టూ వెళ్ళి వాళ్ళ ఓదార్పు యాత్రలు చేస్తున్నావు. గత పా పాతకాలంలో నువ్వు అధికారంలోకి రావడానికి ప్రజల చుట్టూ పిచ్చి పిచ్చి ఓదార్పు యాత్రలతో తిరిగావు. ఈ రోజున ఇప్పుడు రాష్ట్రంలో పా మొత్తం ఈ గత ఐదేళ్లలో చేసిన అవినీతికి, తప్పులకి అరెస్ట్ అయినటువంటి మీ పార్టీ నాయకుల్ని జైలు చుట్టూ తిరిగి ఓదార్పు ఓదార్పు యాత్రలు చేసుకుంటావా? అసలు ఏమన్నా బుద్ధి జ్ఞానం, ఇంగిత జ్ఞానం ఉన్నాయా నీకు? నువ్వు ఈ రోజున మాట్లాడుతూ ఉన్నావు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గురించి, చంద్రబాబు నాయుడు కక్ష సాధింపు చేస్తున్నాడని. చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపు నీ మీ వంటి వెధవల మీద కక్ష సాధింపు చర్యలు చేసుకునే టైం ఆయనకి లేదండి. రాష్ట్రం ఎక్కడో వెనకబడిపోయింది. పోలవరం, అమరావతి అంటూ ఆయన మొత్తం కేంద్రం చుట్టూ తిరుగుతూ నిధుల కోసం వాటి కోసం తిరుగుతూ ఉంటే నువ్వు పిచ్చి కోతలు వెర్రి కోతలకు వస్తూ ఉన్నావు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని మారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికి కూడా నువ్వు మారకపోతే నువ్వు కనీసం నువ్వు మనిషిగా కూడా నీకు విలువ ఉన్నారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అలా పోలవరం విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి టైంలో డెబ్బై ఐదు శాతం పూర్తి చేసిందని TDP వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా మొన్న అంబటి రాంబాబు గారు చూస్తున్నారు, అదేవిధంగా చూస్తే ఆయన TDP ప్రభుత్వం వల్ల ఈరోజు పోలవరం పూర్తి కాకుండా ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
అసలు అంబటి రాంబాబు వాడు ఒక మంత్రి, వాడు వాడు జలవనరుల శాఖ మంత్రిలో ఉండు వాడికి టీఎంసీ కంటే అబ్రివేషన్ తెలియదు. పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తవుద్దంటే నాకు తెలియదు అంటాడు. అసలు ఏం పనులు జరుగుతున్నాయంటే ఆ డయాఫ్రమ్ వాళ్ళు అవి ఇవి అని చెప్పి వాడు తెలిసిన రెండు పదాలు మాట్లాడతాడు. వాడు మంత్రి, మళ్ళీ వాడు ఈ రోజున ఈ పోలవరం గురించి మాట్లాడటం. అసలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గత ఐదేళ్లలో పోలవరం మీద ఆ పనుల మీద దృష్టి పెట్టి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి రాష్ట్ర నిధులు కేటాయించి చేసి ఉండుంటే ఈ పాటికి పోలవరం ప్రాజెక్ట్ పూర్తయి ప్రజలకు వ్యవసాయానికి ఆ నీళ్లు అందుబాటులోకి వచ్చిండే. మీరు ఎక్కడికక్కడ చేతకానితనం వల్ల మీరు ఆ పనులన్నింటినీ అడ్డుకొని అవన్నీ కూడా ఇబ్బందికి ఇప్పుడు ఈ రోజున పోలవరం ప్రాజెక్ట్ని మళ్ళీ కంటిన్యూ చేయాలంటే అక్కడ చాలా వరకు దెబ్బతిని ఉన్నది. ఇవన్నింటినీ కూడా రెక్టిఫై చేసుకొని మళ్ళీ ఆ రిపేర్లు చేసుకొని ముందుకెళ్ళడానికి ఐదేళ్ళు కూడా సరిపోలేని పరిస్థితి. రాబోయే ఐదేళ్ళలో కూడా పోలవరం పూర్తయ్యే పరిస్థితి లేదు. ఇవన్నీ నిధులు తీసుకొచ్చినా అక్కడున్న డ్యామేజ్ అయినటువంటి ఈ ప్రాజెక్ట్ పనుల్ని మళ్ళీ రెక్టిఫై చేసుకోవడానికి చాలా టైం తీసుకుంటా ఉంది. తప్పంతా మీరు చేసి ఈరోజు జగన్ చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయదు ఈ మాటలు కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చారు, ఇప్పుడేమో ఐదేళ్ళు పడుతుంది ఆరేళ్ళు పడుతుంది అని చెప్తున్నారని చెప్పి మమ్మల్ని విమర్శిస్తున్నాం. కనీసం తెలుగుదేశం పార్టీని విమర్శించే ముందు నీకున్న ఏమాత్రం అర్హత ఏంటో ఒకసారి తెలుసుకొని మాట్లాడని చెప్పి ఈ ముండల ముఠా గారు అంబటి రాంబాబుని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా.
మరో విధంగా చూసుకుంటే సీఎంగా ఉండి చంద్రబాబు నాయుడు గారు ఇలా ఈ రోజుల్లో ఏం చేసిందేం లేదు, కక్ష సాధింపు చర్యలు అయితే చేస్తున్నారని చెప్పి మరో విధంగా ఆరోపణ చేస్తున్నారు. దానికి ఏ విధంగా సమాధానం చెప్తారు?
అసలు చంద్రబాబు నాయుడు గారికి అంత టైం లేదండి. ఇలాంటి సన్నాసుల చుట్టూ కక్ష సాధింపులు చర్యలు చేసుకోవడానికి అసలు ఆయనకి ఏమాత్రం టైం లేదు. ఈ ఏళ్ళ ఏళ్ల మీద ఈ పా గత ఐదేళ్లలో అధికారులు ఎవరైతే అక్రమాలు చేశారో, వంట వంత పాడారో, అవినీతి వైపు నిలబడ్డారో వాళ్ళందరి యొక్క లిస్టు రెడ్ బుక్ పేరుతో నారా లోకేష్ బాబు గారి దగ్గర ఉంది. వాటి మీద చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా చర్యలు తీసుకోవడానికి నారా లోకేష్ గారు సంసిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఎంతసేపు ఆయనకు అభివృద్ధి, ఆయనకి అమరావతి, పోలవరం, ఏపీ ఈ కాన్సెప్ట్ పెట్టుకొని ఆయన కేంద్రం చుట్టూ నిధులు తీసుకురావడానికి, రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసుకోవడానికి, కంపెనీలను ఆహ్వానించడానికి, ఇండస్ట్రీలను ఆహ్వానించడానికి, స్టేట్ డెవలప్మెంట్ కోసం ఆయన పరితపిస్తూ ఈ డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఆయన చిన్న కుర్రాళ్ళలాగా ఢిల్లీ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు తప్ప మీలాంటి సన్నాసుల చుట్టూ మీ మీద చర్యలు తీసుకోవడానికి, కక్ష సాధింపు చేయడానికి, మీలాంటి బోసరీకేకాళ్ళ గురించి ఆయన ఏమాత్రం ఆలోచించడు. ఆయనకు అంత అవసరం లేదు. ఈ బాధ్యత మొత్తం నారా లోకేష్ యువగళంలో చాలా క్లియర్గా క్లారిటీగా చెప్పాడు. ఈ రెడ్ బుక్లో నమోదైనటువంటి పేర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భరతం నేను పడతా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా చేస్తాను తప్ప మీకు మళ్ళీ నేను వన్ సైడెడ్ కక్ష సాధింపు చర్య ఏమాత్రం చేయనని చెప్పి నారా లోకేష్ గారు ఎప్పుడో కొండ బద్దలు కొట్టారు. Just wait and watch. Nara Lokesh గారు మీ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
అన్న ఏంటి అసలు రెడ్ బుక్ అంటే ఏంటి అన్న? ఈరోజు వైసీపీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ సాక్షాత్తు ఎక్స్ ఎక్స్ సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రెడ్ బుక్ విషయంగా మాట్లాడుతున్నారు. ఎవరి స్థాయిలో వాళ్ళు రెడ్ బుక్ మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏ విధంగా సంబంధం అంటే రెడ్ బుక్ ఏంటి అసలు?
రెడ్ బుక్ అంటే ఒక విధానాన్ని సక్రమంగా పాటించాల్సిన పనితీరుని వీటన్నిటినీ కూడా సక్రమంగా చేయకుండా అవినీతి వైపు నిలబడుతూ అక్రమాలు చేస్తూ ఎవరైతే అధికారులు చేయాల్సిన పనులు చేయకుండా అధర్మం వైపు నిలబడి పనిచేశారో వారందరి పేర్లను నమోదు చేసి వాళ్ళు ఏ పనులు చేశారు, ఏ రోజు చేశారు, వీటన్నిటినీ కూడా ఒక లిస్ట్ అవుట్ చేసుకుని వాళ్ళ దగ్గర నుండి ఈ రెడ్ బుక్లో ఉన్న పేర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సంజాయిషి కోరతారండి. అసలు నువ్వు ఈ పని ఎందుకు చేసావు, దీని వెనకాల ఎవరున్నారు, దీన్ని నువ్వు ఎందుకు చేయాల్సి వచ్చింది, నువ్వు ఇలా చేయడం తప్పా ఒప్పా, వీటన్నిటిని విచారణ జరుగుతూ ఉంటుందండి. అది కూడా రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా జరుగుతూ ఉంటుందే తప్ప ఏదో భౌతిక దాడులతోనో లేకపోతే కక్ష సాధింపు చర్యలతో అక్రమ కేసులు బనాయించి వాళ్ళకి మళ్ళీ పోలీస్ స్టేషన్లో పెడతాం చుట్టూ లేకపోతే కోర్టుల చుట్టూ తిప్పడం ఎట్లాంటివి అయితే ఉండవండి. రెడ్ బుక్ అనేది ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా కొనసాగింపు చేసే ఒక వాళ్ళు చేసిన అవినీతికి ఫుల్ ప్లెడ్జ్డ్గా వాళ్ళకి జరిగే శిక్ష వేసేది రెడ్ బుక్ అండి.
అంటే అన్న ఒక్క మాటలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు వ్యత్యాసం ఎలా చెప్తారు మీరు? అంటే ఇద్దరికి మధ్య తేడా ఏం చెప్తారు మీరు?
ఇద్దరికి మధ్య తేడా అంటే చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి జీరో అని చెప్పి రాష్ట్ర ప్రజలు నిర్ణయించారు. గత ఐదేళ్ల క్రితం నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినటువంటి ఈ రాష్ట్ర ప్రజలు ఆయన్ని ఐదేళ్లు తిరిగేలోపు పదకొండు సీట్లకు పరిమితం చేశారంటే అతనిపై ఏమాత్రం వ్యతిరేకత ఉందో ఈ పాటికే మీకు అర్థమై ఉండి ఉండాలి. రాష్ట్ర ప్రజలు ఎవరైతే అభివృద్ధి చేస్తారో, ఎవరైతే రాష్ట్రాన్ని ఒక ఉన్నత స్థానంలో నిలబెడటానికి, అమరావతిని పూర్తి చేయడానికి, పోలవరం పూర్తి చేయడానికి నిధులు, నియామకాలు, ఉద్యోగాలు, అలాగే రాష్ట్ర కంప డెవలప్మెంట్ కోసం కంపెనీలు, ఇండస్ట్రీలు తీసుకొచ్చి ఎవరైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, డెవలప్మెంట్ని చూపిస్తారో ప్రజలు వారి వైపే ఉంటారని చెప్పి ఈ సందర్భంగా నూట అరవై నాలుగు సీట్లతో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు తమ ఓటు ద్వారా తెలియపరిచారు. ఈ పాటికే అర్థమై ఉండాలి. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. పదకొండు సీట్లు ఇచ్చారు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదంటే, పదిహేడు సీట్లు కూడా, పద్దెనిమిది సీట్లు కూడా ఇవ్వలేదంటే అతనికి ఈ పాటికి అర్థమై ఉండాలి అతను చేసిన తప్పేంటో. తప్పులకి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. ఇక అవాకులు చవాకులు పేలుతూ అల్లరి చిల్లరగా మాట్లాడితే ఈ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉండటానికి ఏమాత్రం సిద్ధంగా లేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.